నమస్తే, welcome to our channel. ఇవాళ మన స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష్య నిపుణులు, లలితాదేవి ఉపాసకులు శ్రీ shri nanaji patnaik గురుగారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అసలు మామూలుగా మనందరం గుడికి వెళ్తూ ఉంటాము. అయితే ముఖ్యంగా వినిపించేది ఏంటి అని అంటే గుడి వెనుక భాగం ముట్టొద్దు అని అంటారు. అది ఎందుకు గురుగారు?
అలా కాదమ్మా, ముందుని మనిషి ఉంటే వెనక ముట్టడం ఏంటి అసలు? ఫస్ట్ ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మీరు ఉన్నారు, మిమ్మల్ని ఎవరైనా విష్ చేయాలంటే మేము ముందు నుంచి విష్ చేస్తారు, నమస్కారం పెట్టాలి, మేము ముందు వెనక నుంచి నమస్కారం పెడతాడా?
అవును గురుగారు, కరెక్టే గురుగారు.
అంటే ఏమిటంటే జనాలకు ఉన్నటువంటి భక్తి ఎక్కువైపోయి వెనక భాగం దండం పెట్టుకోవడం, పక్క భాగం దండం పెట్టుకోవడం లాంటివి చేస్తున్నారు. చాలా క్లియర్గా స్వామివారు కనిపిస్తున్నారు, కనిపించట్లేదు, మొత్తం క్లోజ్ అయిపోయింది అనుకున్నప్పుడు నువ్వు వెనక భాగం దండం పెట్టుకో. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో వెనక కూడా దండం పెట్టుకుంటే మంచిది అనేటువంటివి కొన్ని ఉన్నాయి, దాన్ని పాటిస్తున్నారు. అంతేగాని ఖచ్చితంగా వెనక భాగం గుడిలో దండం పెట్టుకుంటేనే మంచిది, లేకపోతే ఏదో దోషం వస్తుంది. ఇంకొంతమంది అక్కడ రూపాయి కాయిన్ అంటిస్తారు. ఎందుకు అంటిస్తారు నాకు అర్థం కదా. రూపాయి కాయిన్ అంటిస్తే నీ సమస్య పోతుందానా? మొట్టమొదటిగా నేను అనేది ఏంటంటే నువ్వు అసలు గుడికి ఎందుకు వెళ్తున్నావు అనే విషయం తెలియాలి. వెనక భాగం దండం పెట్టుకోవడమా, పక్కన దండం పెట్టుకోవడమా, ఎదురు దండం పెట్టుకోవడమా, అది అది కాదు సమస్య. అసలు నువ్వు ఎందుకు వెళ్తున్నావు గుడికి? నీకు ప్రతి క్షణము కూడా నిన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నాడు ఆ పరమాత్మ. మరి మీరు అనొచ్చు ఏమంటే అంత కంటికి రెప్పలా కాపాడుతుంటే యాక్సిడెంట్లు ఎందుకు అవుతున్నాయి, గొడవలు ఎందుకు జరుగుతున్నాయి, ధన నష్టాలు ఎందుకు జరుగుతున్నాయి, లేకపోతే ఒక అమ్మాయిని కొంతమంది కలిసి ఇబ్బంది పెడ పెట్టడం లాంటివి ఎందుకు జరుగుతున్నాయి, మరి కంటికి రెప్పలా కాపాడుతున్నాడు కదా అంటే, మనకి శాస్త్రంలో భగవద్గీతలో మీరు భుజించు భక్ష్య భోక్ష్య లేక్ష్య పదార్థములు జీర్ణము చేయుచున్నాను అంటాడు. అంటే మీరు ఏదైతే తింటారో రకరకాల జామ్స్ లాంటివి కావచ్చు, ఘనమైన పదార్థాలు కావచ్చు, వాటర్ రిలేటెడ్ లాంటివి కావచ్చు, లోపల ఉండి ఆయన అన్నిటినీ సెట్ చేస్తున్నాడు జఠలాగ్ని స్వరూపంలో ఉండి. ఇంక మిగతా అంటారా, ఇప్పుడు ధన నష్టమైంది ఒక వ్యాపారం చేసి, నువ్వు వ్యాపారంలో సరిగ్గా నీకు ఎప్పుడు వ్యాపారం చేయాలో చూసుకోకుండా, మీ జాతకం చూసుకోకుండా, ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలో తెలుసుకోకుండా, ఎవరిని నమ్మాలో తెలుసుకోకుండా అతి మంచితనంతో ఒక్కొక్కసారి మీరు డబ్బులు ఇచ్చి పోగొట్టుకోవడం జరుగుతుంది. దానికి దేవుడికి ఏం సంబంధం?
కరెక్ట్.
అవునా కదా? నీకు సొసైటీ మీద అవగాహన ఇప్పుడు ఎలా ఉంది అనే దాని మీద తెలుసుకోకపోవడం ఒక ఎత్తు అయితే, ఈ law and law and order governments కొన్ని స్ట్రిక్ట్గా సెక్యూరిటీ పెట్టుకోకపోవడం వల్ల కొంతమంది మీద అగాత్యాలు జరుగుతుంటాయి. ఎందుకు పడిపోతున్నాయండి బండి మీద వెళ్తూ అంటే వాడు ఫాస్ట్గా వెళ్ళడం, అవతలోడు వెళ్ళే విధానంలోనూ ఏదో పడిపోయి యాక్సిడెంట్ అవుతూ ఉంటుంది. అంతేగాని దానికి భగవంతుడికి సంబంధం లేదు.
ఒక రకంగా మన కర్మ సిద్ధ
మరి కర్మ సిద్ధాంతమే. అందులో పర్టికులర్గా ఎవరికైనా యాక్సిడెంట్ అవుతుందంటే క్లియర్గా చెప్పొచ్చు, ఏమంటే మీకు పలానా నాలుగవ అధిపతి ఎనిమిదవ అధిపతి కాంబినేషన్ ఉంది కాబట్టి యాక్సిడెంట్స్ అవుతాయి పలానా నెలలు పలానా సంవత్సరాలు అన్నప్పుడు అక్కడే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీకు ఎందుకమ్మా, మొన్న మనం లాస్ట్ టైము ఇదే స్టూడియోలో ఒక అతనిది జాతకం చెప్పాం, పిల్లవాడి జాతకం చూసి అందులో ఏం చెప్పాం, వాళ్ళ తాతగారు, పిల్లవాడి తాతగారు ల్యాండ్ అమ్మేశారు.
గురుగారు.
ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? అతని జాతకంలో పూర్వజన్మలో చేసుకున్న కర్మలు కనెక్ట్ అవుతాయి అక్కడ.
జాతకం. అవును అవును గురుగారు, నేనే ఉన్నా.
మీరు కూడా ఆ రోజు ఉన్నట్టున్నారు కదా పక్కనే, అవన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. అంతా ఏంటంటే ఇక్కడ ఒకటి, మన పూర్వజన్మ కర్మల వల్ల మనం కొన్ని నష్టపోతుంటాం కానీ భగవంతుడికి సంబంధం లేదు.
వచ్చాయి.
ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి.
ఓకే గురుగారు.
ఇవి అన్నీ కూడా మనకి ప్రతిదీ కూడా ఆయన చూసుకుంటున్నందుకు ఆ కృతజ్ఞతను ఆవిష్కరించుకోవడానికి వెళ్ళాలి టెంపుల్కి. స్వామి నువ్వు ఎంత గొప్పవాడివి, నీ వల్లే మా ఫ్యామిలీ అంతా బాగుందని కృతజ్ఞత తెలుపుకోవడం.
ఓకే గురుగారు.
ఎందుకంటే ఒక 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 అతను వచ్చి పాట పాడాడు అనుకోండి, దాన్ని మనం అప్రిషియేట్ చేస్తాం, అబ్బాయి ఎంత బాగా పాడాడని చప్పట్లు కొడతాం.
అవును గురు.
అదే అద్భుతంగా పాడినా సరే మనం అలాగే చూస్తాం, మన పని మనం చేసుకున్నాం అక్కడ ఎందుకు చేయాలి, ఏం వాడు పాట పాడితే నేను చప్పట్లు కొట్టాలా, ఆహా ఓహో అనాలా, వాడు పాట పాడాడు వాడు బాధ్యతగా పాడాడంటే అర్థం లేదు అక్కడ.
అవును గురుగారు, కరెక్ట్.
అలాగే అలాగే మనకి భగవంతుడు ఇవన్నీ ఇస్తున్నాడనేటువంటి జ్ఞానంతో నమస్కరించుకోవడం. అంతేగాని వెనకతలు దండం పెడితే మీ కర్మని తొలగిపోవడము అలాంటివి ఏమీ జరగవు, గుర్తుపెట్టుకోండి. అయితే మరి ఎందుకు వెళ్తున్నామండి? మరి ఓన్లీ మనకి జ్ఞానం కోసం అంటే మనం జస్ట్ పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ తొలగిపోవడానికో లేకపోతే మీరు గుర్తిస్తున్న కృతజ్ఞతా భావంతో మాత్రమే వెళ్తున్నారా అంటే కర్మ కొంత తొలగుతుంది మీరు నిత్యము వెళ్ళడం వల్ల. ఎందుకు అంటే ప్రదక్షిణం చేస్తాం, మన చుట్టూ ఆరా ఉంటుంది ఒకటి, మనతో పాటు మన ఆరా ఉంటుంది, ఆ ఆరా మన కర్మలకు సంబంధం ఉంటుంది.
ఓకే ఓకే గురుగారు.
అందుకే చూడండి, మనం ఒక దగ్గరికి వెళ్ళి రాగానే అంత ఏదో చిరాకు చిరాకుగా అంత అన్ఈజీగా ఉంటుంది.
అవును గురుగారు.
ఎందుకంటే అక్కడ ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ మన ఆరాకి కనెక్ట్ అయ్యింది అక్కడ,
ఓకే
అందుకని ఆ రకంగా ఇబ్బంది పడతాం. ఓకే, సో ఇక్కడ ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది దేవుడి దగ్గర మనం ఏం చేయాలి ఇవన్నీ కాదు, వెనక దండం పెట్టుకోవడం ఇవన్నీ కాదు, భక్తి, శ్రద్ధ, భావన ఇవి మనకు మెయిన్గా ఉండాలి.
ఓకే గురుగారు.
భావన అంటే దేవుడి దగ్గరికి వెళ్ళాననే ఫీలింగ్, అక్కడ ఉన్నాను, అక్కడ భగవంతుడు ఉన్నాడు, అదేదో అనుభూతి చెందాలి, మంచివాడు వాడారు అనుభూతి చెందాలి, భక్తి ఉండాలి.
అనుభూతి చెందాలి.
సో మనం అక్కడికి వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళి ఆలయంలోకి వెళ్ళి అక్కడ మీరు భక్తి కాకుండా ఇంక వేరే ఆలోచన చేస్తే అది కూడా దోషమే అని చెప్పింది శాస్త్రం.
ఓకే గురుగారు.
అంత ఏవేవో ఆలోచిస్తుంటారు, టెంపుల్లో కూర్చొని కూడా ఆలోచిస్తుంటాడు ఏదో, అస్సలు అలా ఉండకూడదు అని చెప్తుంది శాస్త్రం.
ఓకే గురుగారు.
అంత దాకింది మా టీచర్ క్లాస్ రూమ్లో వెళ్ళి కూర్చుంటాము, టీచర్ చెప్పేది వినకుండా ఏదో ఆలోచిస్తే
పాఠం ఎక్కదు.
ఎక్కదు. అలాగే అక్కడ మీరు వెళ్ళి భగవంతుడిని ధ్యానిస్తూ అలా ఉండగలిగితే చాలు. కాకపోతే వెళ్ళినప్పుడు ప్రదక్షిణం చేయడం, తీర్థం తీసుకోవడం, శతకోపం తీసుకోవడం, అక్కడ కాసేపు కూర్చోవాలి, కూర్చొని అలా ధ్యానం చేసుకోవాలి. అప్పుడు మీ ఫీల్ ఎలా ఉంటుందో చూడండి. వెనక దండం పెట్టుకుని ఇవి కాదు మెయిన్
ఓకే గురుగారు. ఆరోగ్యరీత్యా కూడా అంతే.
అన్ని విషయాలకి. ఇప్పుడు ఆరోగ్యరీత్యా అంటే వాళ్ళకి ఆరవ స్థానాధిపతి నాలుగో స్థానాధిపతి దశలు నడిచేటప్పుడు, అంతర్దశలు నడిచేటప్పుడు ఆరోగ్య సంబంధించిన ఇబ్బందులు వస్తాయి.
ఇమ్యూనిటీ ఫిఫ్త్ హౌస్ పాడైతే ఇప్పుడు మీరు ఏ పర్పస్, ఇప్పుడు కొంతమందికి హెల్త్ బాగోకో, సంతానం లేకో, లేకపోతే వివాహం అవ్వకో వెళ్తుంటారు. అప్పుడు మనం భగవంతుడిని అడగాలి, అందులో తప్పేం లేదు. కాకపోతే మీరు ఏ పర్పస్, మీకు ఏ గ్రహం అనుకూలించాలి మీరు అంటే, ఉదాహరణకి మీరు ఒక మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళారమ్మా, ఇల్లు కట్టుకుంటున్నాము అన్నప్పుడు ఆ పర్టికులర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తాం.
ఓకే గురుగారు. అవును
లేదంటే ఇంకోటి ఏదో ప్రాబ్లం, నాలా సంబంధించిన ప్రాబ్లం ఏదో ఉంది, అప్పుడు ఇంకో వ్యక్తి దగ్గరికి వెళ్తాం.
అవును, దానికి సంబంధించిన శాఖ దగ్గరికైనా ఆ మనుషుల
ఆ శాఖ దగ్గరికి వెళ్ళి ఎలా చేస్తామో మన పర్సనల్ చార్ట్లో కూడా వివాహం అవ్వట్లేదు, సప్తమాధిపతి ఎవరు ఎవరికి ఇచ్చారు, ఆ గ్రహానికి దీపారాధన చేయడము, అది అధిష్టాన దేవత ఎవరు, ఆ అధిష్టాన దేవతకి వెళ్ళి మీరు అర్జీ పెట్టుకోవడం లాంటిది. స్వామి నేను ఎంతో కష్టపడుతున్నా, ఇలా సంతానం కలగట్లేదా, లేకపోతే వివాహం అవ్వట్లేదా, లేకపోతే అప్పులు ఉన్నాయనో దానికి సంబంధించిన మంత్రం చేసుకోవడం ద్వారా మీ యొక్క పూర్వజన్మ కర్మ దగ్ధమై మీకు ఉపశమనం లభిస్తుంది.
ఓకే గురుగారు, ఓకే గురుగారు, మొత్తంగా అసలు గుడికి వెళ్ళి ఏం చేయాలి, ఏ విధంగా ఉండాలి, అసలు వెనక భాగం ముందు భాగం అని కాకుండా మంచి భక్తి శ్రద్ధలతో పూజించాలి అనే దాని గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.